నమస్తే. వచ్చే నెలలో అయోధ్యలో రామ మందిరం విగ్రహ ఆలయంలో విగ్రహ ప్రతిష్టాపన జరగబోతుంది. ఈ తరుణంలోనే ఒక వింత సమాచారం ఒకటి, అంటే ఒక ఆసక్తికర సమాచారం బయటకు వచ్చింది. ఏంటంటే, ఈ రామ మందిర ఆలయ ప్రాంగణంలో కోదండరాముణ్ణి ప్రతిష్ఠించే ప్రయత్నాలు జరుగుతున్నాయట. ఈ విగ్రహాన్ని కోల్కతాకు చెందినటువంటి ముస్లిం శిల్ప శిల్పులు మహమ్మద్ జమాలుద్దీన్, ఆయన కొడుకు బిట్టు ఇద్దరు కలిసి ఈ విగ్రహాన్ని తయారు చేసినట్టు. రాముని చేతిలో బాణం ఉంటుంది కానీ కోదండ రాముడు అంటాం. ఆ విగ్రహాన్ని ప్రతిష్ఠిస్తారట. అది ఎంతవరకు నిజమని తెలియదు, వార్తలు మాత్రం వస్తున్నాయి. సో ఇది ఆసక్తికరమైన మాట. మన మత సామరస్యానికి ఇది ఒక ప్రతీక. శిల్పుల కుల మతాలు ఉండవు. ఇదే విషయం జమాలుద్దీన్ అంటున్నాడు, చాలా ఆలయాలకి ఇలాంటి విగ్రహాలు తయారు చేసినామని. ఇప్పుడు మతపరంగానే హిందువులంతా హిందువుల ఏది శతాబ్దాల కల సాకారం కాబోతుంది అని మన బీజేపీ ప్రచారం చేసింది. భారతదేశం మొత్తం హిందువులంతా కూడా ఏది మన హృదయాలు ఉప్పొంగినాయి రామభక్తితో. అటువంటి రామ మందిర నిర్మాణం అంటే నిర్మాణంలో ముస్లిం శిల్పులు ఒక రాముడు కోదండరాముడి విగ్రహాన్ని చెక్కివ్వటం, అది కోల్కతా చెందిన వాళ్ళు దాన్ని ఆలయ ప్రాంగణంలో ప్రతిష్ఠించేందుకు ఏర్పాటు జరగటం జరుగుతుందట. నిజంగా ఇది ఆహ్వానించదగ్గదే, ఆహ్వానిద్దాం కూడా.